ఇప్పుడు మీరు ఇందాక మొదట్లో మాట్లాడుతున్నప్పుడు ట్రెండ్స్ చేంజ్ అయినప్పుడు మేము టుక్ ఎ డెసిషన్ అని ఒక మాట అన్నారు మీరు.
అవునవును.
ఏంటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ట్రెండ్స్?
నన్ను ఇబ్బంది ఏం పెట్టలేదండి. అంటే కాకపోతే ఏమంటే అంటే ఏంటంటే ఒక ట్రెడిషనల్, ఇప్పుడు సౌందర్య గారు, నేను వచ్చినప్పుడు ఏమైందంటే సౌందర్య గారు టాప్లో ఉన్నారు.
బట్ కానీ మ్యాచ్ కాని ట్రెండ్స్.
సో ఏమైందంటే ఆవిడ చేసే రోల్స్ లాంటివి మాకు కూడా అవి క్యాస్కేడ్ అయ్యి మాకు కూడా వచ్చాయి. మేము కూడా అలాంటి రోల్స్ యాక్సెప్ట్ చేసేటట్టు మాకు కూడా ఆమని గారు కానివ్వండి, వీళ్ళందరూ చేసిన రోల్స్ లాంటివి మాకు కూడా వచ్చేవి నెక్స్ట్ ఫేజ్లో. సో వచ్చినప్పుడు ఏమైందంటే నేను ఎండ్ వచ్చేస్తున్నప్పుడు ఏమైందంటే అప్పుడు కొంచెం అది ఆ ట్రెండ్ మారి కొంచెం గ్లామరస్ వైపు వెళ్ళాల్సి వస్తుంది. Even though it is traditional, కొంచెం గ్లామర్గా ఉంటే బాగుండు అనే ఒక ట్రెండ్కి వెళ్తుంది. వెళ్తున్నప్పుడు క్యాచ్ చేయడానికి ట్రై చేసి కొన్నిసార్లు ఏమవుతుంది, క్యాచ్ చేయడానికి ట్రై చేసి కొంచెం మన స్టైల్ కాదు కదా, అంటే జనాలు కూడా యాక్సెప్ట్ చేయాలి. సో నాకేంటంటే అది క్యాచ్ చేయడము నాకు కంఫర్టబుల్గా అనిపించలేదు. అది తప్పని కాదు, ఇది కాదండి, జనాలు ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు, సౌందర్య గారి తర్వాత లయ అనే పేరు ఒకలాంటి పేరు నాకు ఇచ్చారు. సో అది నేను నిలబెట్టుకోవాలి. సో నేను ఇప్పుడు ఆ ర్యాట్ రేస్లోకి వెళ్ళి నేను ఇప్పుడు I don't want to damage my image అని అనిపించింది నాకు కొంచెం. సో కొంచెం ఇబ్బందిగా అవుతోందేమో. అలా అని ప్రొడ్యూసర్స్ని మనమేమి చేయలేము కదా, మనం చేయలేకపోతే చేయలేమని చెప్పాలి, వాళ్ళు వేరే వాళ్ళని చూసుకుంటారు. కానీ మనం దిగి దిగి మళ్ళీ ఇలా చేయలేము అలా చేయలేము అని కండిషన్స్ పెట్టి ఇలా చేయలేము కాబట్టి సో ఓకే సరే ఎన్ని రోజులు స్విమ్ చేయగలమో చూద్దాము. I think ఈ లోపల టైం పడుతుంది పెళ్లి సంబంధాలు రావడానికి అన్నీ చేయడానికి. సో అయిపోతుంది, అప్పుడు డెసిషన్ తీసుకుందాం అన్నట్టుగా అనుకున్నాం. కానీ అది వెంటనే అయిపోయింది.
వెంటనే అయిపోయింది. మీకు. అంటే మరి అప్పుడు కొన్ని సినిమాలు ఏమైనా వదిలేయడం గట్రా జరిగిందా అలాంటివి?
అంటే లేదండి, అసలు నా దగ్గర కూడా రాలేదు.
ఓకే.
నా దగ్గర వరకు కూడా రాలేదు. 1-2 ఏమైనా వచ్చినా కూడా వాళ్ళు చెప్తూ ఉండగానే కొంచెం అర్థమవుతూ ఉంది ఇది మనకు చేయలేము అని. సో కానీ అప్పుడు మలయాళం చేస్తున్నాను. లాస్ట్ 1 year కొంచెం మలయాళంలో కొంచెం బిజీ అవుతూ ఉన్నా అప్పుడే. కాకపోతే ఇది ఇలా పెళ్లి సంబంధం రాగానే అన్నీ డ్రాప్ చేసాను, because అక్కడికి వెళ్ళాలి కాబట్టి డ్రాప్ చేసేసాను.
ఎగ్జాక్ట్లీ. మీరు కన్నడం
సో మధ్యలో ఈ వెళ్ళే లోపల వీసా ప్రాసెస్లో కొన్ని టీవీ షోస్ అన్నీ కూడా చేశానండి. కొన్ని మెగా బంగారం మీకోసం అని చెప్పి, బ్లాక్ అని ఒక TV show where singers, blind people singing, like Padutha Theeyaga for blind people. So అది చాలా బాగా కూడా వెళ్ళింది. సో బ్లాక్ అనే షో, ఇలా రకరకాల డాన్స్ షోస్ సితారా టీవీలో, అప్పుడు సితారా టీవీ ఉండేది.
అవును
సో అలా అంత చేసాం అప్పుడు.
సో ఈలోగా మ్యారేజ్ అయిపోవడం, వెళ్ళిపోవడం. ఇప్పుడు మీరు అప్పుడు ఈ స్వయంవరం ఆ సినిమాలు చేసినప్పటికీ ఇప్పటికీ సినిమా అనేది మీరు అనుకున్న హీరోయిన్స్ ఆ ట్రెండ్స్ మారడమే కాకుండా అసలు ఇప్పుడు సినిమావే కంప్లీట్గా మారిపోయింది.
అవునండి, తప్పకుండా మీరు చెప్పింది 100% కరెక్ట్. అసలు ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే that visualising thing కానివ్వండి, the taking or sound, effects, everything, ఎవ్రీథింగ్లో change వచ్చేసింది.
everything, కథ మోడలు అన్నీ మారిపోయినాయి.
అవును, ప్రెజెంటేషన్, యాక్టింగ్, డ్రెస్సింగ్, ఎవ్రీథింగ్ మారిపోయింది.
అదే మీరు అనుకున్న అంటే ఆ టైంలో వచ్చిన చిన్న గ్లామర్ నుండి, లేకపోతే ఎక్స్పోజింగ్, లేకపోతే ఈ స్కిన్ షో అలాంటివి ఇప్పుడు అసలు లేవండి.
అవును.
ఇప్పుడు అంతా బాగా even young directors also are thinking in a very most effective way.
అవును.
మంచి కథలతో వస్తున్నారు, మంచి కథలు
ఆ రోలే కనిపించాలి కానీ యాక్టర్స్ కనిపించకూడదు అన్నట్టుగా ఇప్పుడు అందరి పర్ఫార్మెన్స్ కూడా ఆ లెవెల్లోకి స్టాండర్డ్కి వెళ్ళిపోయింది. Performance, everybody has to be a performer ఇక్కడ ఉండాలంటే.
ఈ మధ్య సినిమాలు
అయ్యో, అన్నీ చూసాను. అంటే నేను సడన్గా చెప్పలేకపోవచ్చు. పుష్ప చూసాను, హిట్ 3 చూసాను, కోర్ట్ చూసాను, సంక్రాంతికి వస్తున్నాం చూసి, డాకు మహారాజ్ చూసాను, ఎవ్రీథింగ్. అంటే మేబీ మధ్యలో ఏమైనా మిస్ అయ్యానేమో పేర్లు కానీ బట్
అదే కోర్స్, బట్ మేజర్ ఫిల్మ్స్ అన్ని చూసినట్టు. ఎస్.
ఓటీటీలో మళ్ళీ ఎక్స్ట్రా చూస్తూ ఉన్నాము. సో బాగానే.
ఇప్పుడు మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇక్కడ పెర్ఫార్మర్ కాకపోతే నిలబడలేరు ఇప్పుడు అని, కదా?
అవునండి. అవును. అవును.
ఎందుకు అన్నారు అన్నమాట?
ఎందుకంటే అండి, నేను చూస్తున్నాను, ఈ చిన్న ఆర్టిస్ట్ అని కాదు, పెద్ద ఆర్టిస్ట్ కాదు, అందరూ పర్ఫార్మెన్స్ చేస్తున్నారండి. అందరూ డిఫరెంట్గా కనబడుతున్నారు. ఈ సినిమాలో కనిపించినట్టు ఆ సినిమాలో కనిపించట్లేదు. ఓ ఈవిడేనా అందులో ఉంది, ఓ ఎంత డిఫరెంట్ అన్నట్టు. ఇదివరకు అలా కాదు, మేము ప్రతి సినిమాలోనూ కొంచెం ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉండేవాళ్ళం. సో ఇప్పుడు అలా కాదు, ఏ సినిమాకి ఆ సినిమాకి డిఫరెంట్గా కనిపించాలి, డిఫరెంట్ లుక్, అది లుక్ టెస్ట్ అని చెప్పి లుక్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అది ఇదివరకు ఓన్లీ మెయిన్ లీడ్స్కి ఉండేది, లేకపోతే విలన్కి ఉండేది మ్యాక్సిమం. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఎవ్రీ ఇంపార్టెంట్ క్యారెక్టర్కి కేర్ తీసుకుంటున్నారు. లుక్ వైజ్ కానివ్వండి, పర్ఫార్మెన్స్ వైజ్ కానివ్వండి, ఎక్కువ సటిల్గా చేస్తున్నారు, ఎక్కువ ఎక్కువ రియాక్షన్స్ ఇవ్వట్లేదు. సో చాలా చాలా మార్పు వచ్చింది అని. అండ్ పర్ఫార్మెన్స్ చాలా ఇంపార్టెంట్. మరి అంతసేపు కెమెరా వాళ్ళ ఫేస్ మీద ఉన్నప్పుడు మరి పర్ఫార్మర్ కాకపోతే ఇప్పుడు అసలు ఉండలేరు.
కరెక్ట్.
సో ఇప్పుడు చాలా చాలా ఇంప్రూవ్ అయింది, పర్ఫార్మెన్స్ స్కేలే పెరిగిపోయింది.
ఓకే.